Thammudu movie review. Cinema అయితే ఇప్పుడే చూసి రావడం జరిగింది. థియేటర్లో నేను కూర్చున్నప్పుడే ఫిఫ్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీ ఉంది థియేటర్లో, అంతే. అప్పుడే అనుకున్నా ఏదో తేడాగా ఉందని. కానీ ఎలాగా వచ్చాం కదా అని సినిమా చూస్తే, సినిమా చూసాక నా ఒపీనియన్ చెప్పాలంటే నచ్చలేదు భయ్య సినిమా. అసలు ఈ కథని ప్రొడ్యూసర్ ఎలా ఒప్పుకున్నాడో అర్థం కావడం లేదు. హీరో నితిన్ అయితే తనకున్న ప్రజెంట్ సిచ్యువేషన్ లో తను ఈ సినిమాని ఎలా యాక్సెప్ట్ చేశాడో అర్థం కావడం లేదు. మూవీ స్టార్ట్ అవడమే వైజాగ్ లో ఒక బాంబ్ బ్లాస్ట్ తో స్టార్ట్ అవుతుంది. ఆ బ్లాస్ట్ వల్ల ఒక విషవాయువు గాలిలో రిలీజ్ అవడం జరుగుతుంది. అక్కడ ప్రజలు ఆ గాలి పీల్చి చనిపోవడం జరుగుతుంది. ఈ సీన్ చూసినప్పుడు ఇంతకు ముందు వైజాగ్ లో రియల్ గానే ఇలాంటి సంఘటన ఒకటి జరిగింది. అది నాకు వెంటనే గుర్తొచ్చింది ఆ సీన్. బహుశా ఈ సినిమా దాన్ని బట్టి ఆ సీన్ రాసుకున్నారేమో డైరెక్టర్ అనుకున్నా. కట్ చేస్తే హీరో ఎంట్రీ స్పోర్ట్స్ డ్రామాతో స్టార్ట్ అయింది. ఓకే బాగానే ఉంది కదా అనుకున్నా. బట్ అక్కడి నుంచి సడన్ గా హీరోకి వాళ్ళ అక్క గుర్తు రావడం, వాళ్ళ అక్క కోసం హీరో వెళ్ళడం చూస్తే ఇదేదో స్టోరీ మంచి ఎమోషనల్ గా ఎండ్ అయ్యేలా ఉంది సినిమా అనుకున్నాను. కానీ సినిమా మొత్తం అయ్యేసరికి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డా. ఉలిక్కి పడలేదు, భయపడ్డా. అసలు ఎలాంటి స్టోరీతో ఈ జనరేషన్లో సినిమాని ఎవరు యాక్సెప్ట్ చేస్తా అనుకున్నారో నాకైతే అర్థం కావట్లేదు. అసలు సినిమాని ఎలా స్టార్ట్ చేశారు, సినిమాని ఎలా ఎండ్ చేశారు, ఆ డైరెక్టర్కే అర్థం అవ్వాలి. సినిమాలో ఏది వర్కౌట్ కాలేదు. ఎమోషనల్ గా తీసుకెళ్దాం అనుకున్నారు, బట్ అది అస్సలు వర్కౌట్ కాలేదు. ఇంకా ఫైట్స్, యాక్షన్ సీన్స్ అంత న్యాచురల్ గా అయితే అస్సలు లేవు. చిరాకు వచ్చింది చాలా ఫైట్స్ దగ్గర అయితే. ఇంటర్వెల్ తర్వాత ఫైట్స్ వస్తూ ఉంటాయి. ఒక్కో ఫైట్ కూడా క్లైమాక్స్ ఫైట్ లాగా ఉంటది. కానీ సినిమా అయితే ఎండ్ అవ్వదు. పోనీ సరే అనుకుంటే క్లైమాక్స్ ఫైట్ ఒకటి ఉంటది. అక్కడ హీరో గ్రానైట్స్ దగ్గర పాపని సేవ్ చేసే సీన్ ఒకటి ఉంటది. అది ఎంత అన్యాచురల్గా ఉందంటే చూస్తేనే చాలా కామెడీగా అనిపించింది. డైరెక్టర్ బహుశా ఏమనుకున్నాడో ఆ సీన్ వర్కౌట్ అవుతుందని, నాకైతే అస్సలు కాలేదు. సినిమాకి కూడా ప్రాపర్ ఎండింగ్ ఇవ్వలేదని అనిపించింది. ఇక యాక్టర్స్ పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే నితిన్ ఓకే, డైరెక్టర్ చెప్పింది తను చేశాడు, తప్పులేదు. లయా గారికి అయితే ఇది రీఎంట్రీ మూవీ అంత పెద్దగా వర్కౌట్ కాలేదనే చెప్పాలి. విలన్గా యాక్ట్ చేసిన సచిదేవ్ గారు అస్సలు సూట్ అవ్వలేదు విలన్గా ఈ సినిమాకి. అసలు ఆయన విలన్ రోల్కి సరిపోరు ఈ సినిమాకి. కానీ ఎందుకు పెట్టారో డైరెక్టర్ గారికి తెలియాలి. ఇంకా ఈ సినిమాలో ఉన్న క్యారెక్టర్లో వర్ష గారు యాక్ట్ చేసిన ఒకే ఒక్క క్యారెక్టర్ కొంచెం ఇంపాక్ట్ చూపించింది. తను కూడా మధ్యలో వెళ్ళిపోవడం వల్ల అక్కడి నుంచి సినిమా మీద ఇంట్రెస్ట్ పోయింది మొత్తం. Okay guys, thank you for watching. నా సైడ్ నుంచి జస్ట్ చిన్న రిక్వెస్ట్, ఇది మన కొత్త ఛానల్. ఈ review లేట్గా ఇవ్వచ్చు, బట్ ఇకపై ప్రతి review కూడా టైం టు టైం ఇవ్వడానికి నా ప్రయత్నం నేను చేస్తాను. మీ వంతుగా నాకు సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారని కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.